ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళది మంచి జోక్ ఉంటుంది తెలుసా? ఎందుకంటే వీళ్ళు మొన్నటిదాకా మా దమ్మేందో, మా రుచేందో, మా 20 నెలల ప్రజాపాలన కథేందో, మేము స్థానిక ఎన్నికలు వస్తున్నాయి మనం చూసుకుందాం, ఆ దేక్లింగే ఆ చలింగే అనుకుంటూ కాంగ్రెస్ పార్టీ గప్పాలు గుద్దింది. గుద్దిందా గుద్దలేదా? మరి గట్లే చెప్పి మరి ఇక్కడ ఏం జరిగింది? కాళేశ్వరం కమిషన్ రేవంత్ రెడ్డిని బెడిసి కొట్టేసరికి కాళేశ్వరం మీద సిబిఐ వాళ్ళకు కూడా సబ్జెక్ట్ లేదు, పీసీ ఘోష్ గారికి కూడా అంత సబ్జెక్ట్ లేదు. వాళ్ళు దానిపైన పూర్తిగా స్టడీ చేయాలంటే ఒక సంవత్సరం పడుతుంది. హరీష్ రావు గారు ఏమన్నారు, మీకు అంతా రాకుంటే ఈ లింక్ క్లిక్ చేయండి, ఒకటికి 2 సార్లు చూడండి, ఎన్ని మోటార్లు ఉన్నాయి, ఎన్ని పైప్ కలెక్షన్స్ ఉన్నాయి, ఎన్ని కెనాల్స్ ఉన్నాయి, ఎంత లెవెల్ దాకా ఉంది, ఎంత మీటర్ దాకా ఉంది, ఎన్ని టీఎంసీల కెపాసిటీ, ఎన్ని మోటార్స్ రన్ అవుతాయి, వాటికి ఎంత ఎలక్ట్రిసిటీ ఖర్చు అవుతుంది, దానికి తగ్గట్టు ఎంతమంది దాన్ని హ్యాండిల్ చేయాలి, ఏ నీళ్లు ఎటు మళ్లించాలి, ఏ పంప్ హౌస్ ఎటు ఎప్పుడు ఆన్ చేయాలి, ఏ తీరుగా ఏ రిజర్వాయర్ నింపాలి, రిజర్వాయర్ నిండిన తర్వాత ఏ ఎస్ఆర్ఎస్పి కెనాల్కి పంపించాలి, ఇవన్నీ కథ, పెద్ద కథ. అయితే రేవంత్ రెడ్డి ఏమనుకున్నాడంటే kcr పైన సిబిఐ కానీ తొందరగా స్పందించి వారిపైన చర్యలు తీసుకొని ఉండుంటే వాళ్ళు ఈ దసరాలోపు ఎన్నికలు పెట్టేటోళ్ళు, అవునా కాదా? ఇప్పుడు ఏమైందంటే వినాయకుని నిమజ్జనం వచ్చింది మధ్యలో. సరే, అది కమిషన్ కొంత టైం కోర్టు కూడా దానికి స్టే విధించింది. అక్టోబర్ 7వ తారీఖున ఆ రోజు విచారణ ఉంది. అది జరిగిన తర్వాత ఏదో ఒక డిసిజన్ ఉంటుంది. అయితే రేవంత్ రెడ్డి ఇది ఎక్కడ డెసిజన్ ఎప్పుడు కోర్టు తీసుకుందో, ఏ రోజైతే 7వ తారీఖు విచారణ జరుగుతుందని చెప్పిర్రో revanth reddy వదిలేసిండు. ఇక స్థానిక ఎన్నికలకి వద్దురా నాయన, మన జీవితాలకు ఇక చాలు, మనం కేసీఆర్ని ఓడించినాం, మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు పెట్టినాం, అందులో కూడా గెలిచినాం, kcr పార్టీని బొందబెట్టినాం, కానీ స్థానిక ఎన్నికలు పెట్టాలంటే భయం అనిపిస్తూ ఉంది అనుకుంటూ గజగజ వణికిపోతూ ఉన్నారు, భయపడతా ఉన్నారు. ఓ లెక్కన చూడాలంటే ఘోరాతి ఘోరంగా ఇబ్బంది పడతా ఉన్నారు ప్రభుత్వం వాళ్ళు. అది పోని ఈ మధ్యలో వినాయక చవితి నిమజ్జనం రోజున వినాయకుని పెట్టినప్పటి నుంచి ఈరోజు నిమజ్జనం చేసేంత వరకు బాబా బాబా యాడ చూసినా కూడా సారే కావాలంటున్నారని పాట ఒకటి, హమ్ దేఖ్లేంగే పాట ఒకటి. హైదరాబాద్ అయితే పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ మోత మోగుతుంది. ఈరోజు ఏ పల్లెల్లో, ఏ ఊర్లలో, ఏ గ్రామాల్లో చూసుకున్నా కూడా బీఆర్ఎస్ పార్టీ యొక్క పాట హవా నడుస్తూ ఉంది. ఇంతలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దడ పుట్టింది. ఎట్లా, ఇక వద్దు, ఇక వద్దు, ఈ స్థానిక ఎన్నికలే వద్దు, ఇక మన బతుక్కి స్థానిక ఎన్నికలే వద్దు, ఇక అసలు పెట్టకుండా పర్లేదు, ఆ రాష్ట్రం బాగుపడకుండా పర్లేదు, కానీ అనవసరంగా స్థానిక ఎన్నికలు పెట్టి మనం పరువు తీసుకున్నాడు ఎందుకు అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ ప్రతినిధులతోటి, వాళ్ళ అధికారులతోటి, మంత్రివర్గంతో కూర్చొని ముచ్చట్లాడుతున్న విషయం.
ఏం చేసిర్రు చూడండి. స్థానిక ఎన్నికలు మరింత ఆలస్యం దేనికో? మొన్నటిదాకా తొడలు కొట్టుకున్నారుగా, మీసాలు తిప్పిర్రుగా, దేక్లింగ్ అంటే దేక్లింగ్ అని కూడా చిటికలు కూడా వేసిర్రు. కానీ ఇప్పుడు స్థానిక ఎన్నికలు మరింత ఆలస్యమట. గవర్నర్ వద్ద పెండింగ్లో 2 బీసీ బిల్లులు, రాష్ట్రపతి దగ్గర కూడా మరో 2, కేంద్రం వద్ద అపరిష్కృతంగా 2 ఆర్డినెన్స్లు. బీసీలకు చట్టబద్ధంగా 42% ఇచ్చాకే ఎన్నికలకు వెళ్లాలన్న యోచనలో సర్కార్. 30 కల్లా ఎన్నికలు నిర్వహించాలన్న హైకోర్టు. గవర్నర్ సానుకూల నిర్ణయంతోనే సాధ్యం, లేని పక్షంలో కోర్టును మరింత గడువు కోరనున్న రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఈ లెక్కన ఇక స్థానిక ఎన్నికలు రావు. ఇక ఈ revanth reddy కాంగ్రెస్ పార్టీ అధికారులకు ఉన్నన్ని రోజులు ఈ స్థానిక ఎన్నికలు రావు. రావంటే రావు. ఏమంటున్నాడు విన్నరా ఇక్కడ మీరు? 30 కల్లా ఎన్నికలు నిర్వహించాలన్నా హైకోర్టు గవర్నర్ సానుకూల నిర్ణయంతోనే సాధ్యం, లేని పక్షంలో కోర్టును మరింత గడువు కోరుతున్న రాష్ట్ర ప్రభుత్వం. ఈ గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉన్న 2 బీసీ బిల్లులు, రాష్ట్రం దగ్గర ఉన్న మరో 2, కేంద్రం వద్ద దగ్గర ఉన్న అపరిష్కృతంగా 2 ఆర్డినెన్స్లు ఉన్నాయి చూశారా? అది కాదు, దాన్ని ఆమోదించరు, అది కుదరదు. ఇంకోటి, ఈ 42 రిజర్వేషన్ డ్రామా పెట్టిండ్రు. ఇప్పుడు ఓడిపోతామనే భయం వచ్చింది కదా, భయం వచ్చింది కాబట్టి 42 రిజర్వేషన్ ఇప్పుడు ఏదో ఒక సాకు ఉండాలి కదా. ఒకటి మనం పోస్ట్ పోన్ చేస్తున్నామంటే ఈరోజు మనం వెళ్ళకపోవడానికి ఉండడానికి ఏదైనా ఒక కారణం ఉంటుంది. గెలవడానికి కానీ, ఆఫీస్కు పోకుండా ఉండడానికి కానీ, ఇంకేమైనా చేయడానికి కానీ ఎన్నో డ్రామాలు ఆడాలి కదా. ఆ తీరుగానే ఈ ప్రభుత్వం కూడా స్థానిక ఎన్నికలకు పోవాలంటే వీళ్ళకు ధైర్యం సరిపోతలేదు, దమ్ము సరిపోవడం లేదు. నిజానికి బీసీ ఆర్డినెన్స్ అనే పేరుతోటి, బీసీ బిల్లులు ఆమోదం చేపిస్తానే డ్రామాతోటి ఈ ప్రభుత్వం చేస్తున్న కుట్ర అంతా ఇంత కాదు. బీసీ రిజర్వేషన్ రావద్దని చెప్తలేను, అయితే ఈ విధంగా జరుగుతుంది, మోసం చేస్తారు. ఆ 42 రిజర్వేషన్ అవ్వాలి, నేను అవ్వద్దని చెప్తలేను, కానీ అది కాదు, అది చట్టబద్ధంగా కాదు. ఇది revanth reddy ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఈ వినాయక చవితి దగ్గర వచ్చిన ఈ పాట సందర్భాలు ఏవైతే ఉన్నాయో వీటిని చూసి ముఖ్యమంత్రి revanth reddy ఇంకా భయపడి పదే పదే కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ముఖ్యమంత్రి revanth reddy మాకు కొంత గడువియ్యాలి, మాకు కొంత గడువియ్యాలి. ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు మెయిన్ క్యాడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? ఓరియంకం ఒక స్థానిక ఎన్నికైనా పెట్టరా, మిమ్మల్ని గెలిపించింది మేము, మేము సర్పంచ్లు అవ్వడానికి, మేము వార్డు మెంబర్లు అవ్వడానికి, మేము ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, ఇంకేమైనా పదవులు ఉంటే ఆ పదవులకు పోటీ చేసేటట్టుగా ఎన్నికలైతే పెట్టుర్రా భయ్ అనుకుంటూ వాళ్ళు కళ్ళగంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ నాడు మాకు దక్కలేదు, మేమేందో వాళ్ళ ముందు చూపెట్టుకుంటాం రా, మీరు స్థానిక ఎన్నికలు పెట్టండి రా నాయన అనుకుంటూ ఈ విధమైన కాంగ్రెస్ కార్యకర్తలు ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటే ఈ ప్రభుత్వం ఏమో చలో ఢిల్లీకి నైతో సుప్రీంకోర్టుకి నైతో హైకోర్టుకి, ఇధర్ ఫిర్నా ఉధర్ ఫిర్నా, ये సర్పంచ్ ఎలక్షన్కు పూరా పోస్ట్ పోన్ లగా దేనా. అది 42% రిజర్వేషన్ బీసీ బిల్లు కాదు, అది ఆర్డినెన్స్ కుదరదు, ఇవన్నీ జరగదు. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు కుదరరాదు. ఎవరైతే కాంగ్రెస్ కార్యకర్తలు సర్పంచ్గా నిలబడాలనో మరికొందరు నిలబడాలనో ఆశించిన వాళ్ళు నిజానికి ఆశ ఆశగానే మిగిలిపోయి, ఆశ కాస్త నీరు గారిపోయి ఈ రోజులు అట్లీస్ట్ ఎంత గోసలు పడుతున్నారో దాన్ని కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోకుండా ఢిల్లీ టూర్కి ఒకడు, సుప్రీంకోర్టుకు ఒకడు, హైకోర్టుకు ఒకడు, ఇదే దీనికే సరిపోతుంది. ఇంకెక్కడ స్థానిక ఎన్నికలు? బేఫికర్ బేషక్ అన్నట్టు అయిపోతుంది ఇక వ్యవహారం అంతే.